పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో వందేమాతర గీతం నూట యాభై సంవత్సరాల స్మారకోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. సత్తెనపల్లి పట్టణంలోని Amaravati public school managing director Suryadevara Srinivasarao ఆధ్వర్యంలో అమరావతి పబ్లిక్ స్కూల్ విద్యార్థి విద్యార్థినులు వంద అడుగుల జాతీయ జెండాతో సత్తెనపల్లి పట్టణంలోని ప్రధాన రహదారులలో, వీధులలో ర్యాలీ నిర్వహించారు.
వందేమాతర గీతం అనేటటువంటిది దేశం యావత్తు దేశానికి కూడా, జాతి మొత్తాన్ని కూడా మేల్కొల్పినటువంటిది, ఉద్యమ స్ఫూర్తిని తీసుకొచ్చింది. అదేవిధంగా త్యాగం అంటే ఏమిటి అనేటటువంటి విషయాన్ని కూడా తెలియజేసింది. ఏదైతే సప్రెషన్ అనేటటువంటిది ఏదైతే ఉన్నదో, అణగదొక్కేటటువంటి బాహ్య శక్తులకి అందరూ కూడా సంఘటితంగా ఉద్యమించాలనేటటువంటి ఒక గొప్ప స్ఫూర్తిని నింపింది. కాబట్టి ఇది భారతదేశ స్వాతంత్ర చరిత్రలో ఇది ఒక గీతమైనప్పటికీ చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది. కాబట్టి ఆనాటి మన ఆ కవి సామ్రాట్గా పిలువబడినటువంటి బంకిం చంద్ర చటర్జీ గారు, ఆయన ఒక జర్నలిస్టు, రచయిత. ఆయన రచించినటువంటి ఆనందమఠ్లో పొందుపరిచినటువంటి ఈ యొక్క వందేమాతర గీతం ఏదైతే ఉందో ఇది భారతదేశ స్వతంత్ర ఉద్యమానికి చాలా స్ఫూర్తిదాయకమైనటువంటిది. కాబట్టి మనము ప్రతి తరము కూడా దీన్ని ఎప్పటికప్పుడు మనం గుర్తు చేసుకుంటూ అదే స్ఫూర్తితోటి ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా ఇది ఐక్యతని చాటేటటువంటి ఒక గొప్ప విషయం. మనకు ఉండేటటువంటి వివిధ రకాలైనటువంటి ఏది అంశాలు ఏవైతే కులము, మతము, జాతి వీటన్నిటిని కూడా పక్కన పెట్టి మనమంతా కూడా ఒకటే జాతి అనేటటువంటి ఒక స్ఫూర్తితో ముందుకు వెళ్ళడానికి ఆ రోజు ఉద్యమ స్ఫూర్తి నింపినటువంటి దీన్ని నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా యావత్ భారతదేశం కూడా దీన్ని ఎంతో పండగలా జరుపుకున్నటువంటి ఈ రోజు మనందరం కూడా ఈ దేశంలో జన్మించినందుకు గర్వపడుతూ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.